పెద్దలు అందరూ కూడా ఒక ఆధ్యాత్మిక ధోరణిలో నిజాలు తెలుసుకుంటూ ఏ మతం వచ్చినా అసలు పోకుండా ఉండడానికి మనము దాన ధర్మ ఉట్కూరి అన్న గారు కూడా మాట్లాడారు. అమెరికా నుంచి అన్న వాళ్ళు మాట్లాడారు. సో అన్న వాళ్ళు ఏంటంటే అంత మంచి పనులు చేస్తున్నాడు నరేష్, నువ్వు ఖచ్చితంగా నువ్వు వీడియో తీసినట్టు.
లకు ఆ యొక్క గోవుల్ని అమ్మడం జరుగుతుంది. ఆవు పేడ
ॐ कृष्णाय
సాధువులు శంఖచక్ర నామాలని వాళ్ళు ఏర్పరచుకొని స్వామివారిని ఆరాధించుకునేవారు. వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు, అలాగే తిరుప్పావై
हरे परमात्मने।
శ్రీరామ్ అండి. అయితే ఇక్కడ వర్మ ప్రభుజీ గారు ఈ యొక్క వెంకటేశ్వరుని ఆలయ అతి పురాతనమైన ఆలయము చాలా కష్టపడుతున్నారు. ఆయన ఏం కష్టపడుతున్నారు నేను చెప్పే ముందు అసలు ఈ ఆలయ చరిత్ర మీకు తెలిసింది కొంచెం చెప్పండి ప్రభుజీ.
ప్రాంతమంతా సాధువులు ఇక్కడ కుటీరాలు ఏర్పరచుకొని గోదావరి కటి దగ్గర వాళ్ళు సాధన చేసుకునే సమయంలో ఇది ఒక గుఫలాగా ఉండేది. ఇక్కడ ఒక సాధు సాధువులు శంఖచక్ర నామాలని వాళ్ళు ఏర్పరచుకొని స్వామివారిని ఆరాధించుకునేవారు. క్రమేపీ గ్రామాలు ఏర్పడి ఏర్పడిన తర్వాత ఇక్కడ అంత విపరీతమైన చెట్లు అయితే వాళ్ళంతా గ్రామస్తులు వారి సహ వారి సహకారంతో ఇక్కడ చెట్లు గిట్లు తీసి తీసేయడం జరిగింది. కొద్ది కొద్దిగా అభివృద్ధి చేయడం జరుగుతున్నాయి ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ జన్మాష్టమి వేడుకలు, మరి పిల్లలకు హరినామ సంకీర్తనం నేర్పించడము, మరి వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు, అలాగే తిరుప్పావై చేయడం జరుగుతుంది ఇక్కడ. ఈ గ్రామస్తులే కాక చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసే ఉన్నాయి, అంటే కొన్ని నిర్మాణం పనులు ఉన్నాయి ఇక్కడ, కొన్ని చేయాల్సినవి. ఇక్కడ ఈ బండరాళ్ళ నుంచి కొన్ని వాటర్ వస్తాయి, అట్లా రాకుండా ఈ భగవంతుని పైన నీళ్లు పడకుండా అలాంటి కొన్ని సేవా కార్యక్రమాలు ఉన్నాయి, అలాంటివి కూడా చేయాలి. అంతేకాకుండా మహిళలకి ఇక్కడ నెలకు ఒకసారి హరినామ సంకీర్తనంతో పాటు మనం పిల్లలకి, మహిళలకి మన యొక్క హిందూ ధర్మం గాడి తప్పుతున్నది కాబట్టి వారికి ఈ యొక్క ధర్మాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ధర్మో రక్షతే రక్షితః, మన ధర్మాన్ని మనం పాటిస్తూ మన దేవాలయాల్ని మనమే పునర్ధ పునరుద్ధరించుకోవాలి. అందరి సహకారంతో ఈ కార్యక్రమాలని చేయడం జరుగుతుంది.
అయితే మేమున్న యాక్చువల్గా ఏంటంటే ప్రభు గురించి అంటే చెప్పుకోవడం కాదు, కానీ ఇక్కడ పిల్లలు ఇక్కడ మైక్ సెట్ దాన ధర్మం వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
హరే కృష్ణ.
అది ఇప్పుడు రాబోతుంది పెద్దది.
ఆ అదేంటంటే దా అసలు ఇంతకు ముందు ఒక మైక్ సెట్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా మంది పిల్లలు వచ్చేవాళ్ళు. మేమైతే మేము గోవిందనామాలు మేము చెప్తాం మేము చెప్తాం అని చెప్పి చాలా మంది పిల్లలు వచ్చేవారు. బట్ ఆ మైక్ సెట్ ఇప్పుడు లేకపోవడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాతావరణం సరిగ్గా ఉండకపోవడం వల్ల, ఎందుకనంటే అదొక పిల్లలకి ఇప్పుడు అన్య మతస్థుల్లో చూస్తామండి. ఎందుకంటే నేను చిన్నప్పుడు నేను చర్చికి వెళ్ళిన వాడిని నేను చెప్తున్నాను కాబట్టి, అసలు ఆదివారం రోజు వస్తే చాలు పోయి మైక్ ముందర కూర్చొని మేము హల్లెలూయా స్తుతి మహిమ అనుకుంటూ పాడేవాళ్ళం అన్నమాట. అంటే చిన్నపిల్లలకి అదొక ఆనందం మేము అది. కానీ ఇక్కడ కూడా మనకేంటంటే మన దేవాలయాల్లో మన గోవింద నామాలు కానీ, లేదంటే హనుమాన్ చాలీసాలు కానీ, హరినామ సంకీర్తన కానీ వాళ్ళ పిల్లలకి ఇస్తే నేనంటే నేను అని చెప్పేసి పోటీ పడుతూ వాళ్ళు పాడుతూ ఉంటే బయట ఉండే తల్లిదండ్రులు కూడా విని అబ్బా మా పిల్లలు ఎంత బాగా ప్రబుద్ధులు అవుతున్నారని వాళ్ళకు ఒక ఆనందం, వాళ్ళు ధర్మబద్ధులుగా ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆలయానికి పూజారిగా చేస్తున్న మన వర్మ ప్రభుజీ గారు పిల్లల్ని కరడు కట్టిన హిందుత్వవాదుల్లాగా తయారు చేస్తాడన్నమాట. అందుకోసమనే ఇక్కడ అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. దానధర్మ వెంకట ఉట్కూరి అన్న గారు కూడా నిన్న రాత్రి మీకు మాట్లాడారు. ఏమైనా అవసరం ఉంటే ఈ వీడియో పెట్టమని ఆయన మనకు అభ్యర్థన చేశాడు. అంటే చెప్పాడు అనమాట, అసలు మీకు ఏమేమి అభ్యర్థనలు ఉన్నాయని చెప్పేసి దాని గురించి ఒక వీడియో చేయమని చెప్పాడు. ఇక్కడ చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఒక మైక్ సెట్ అయితే వాళ్ళు అందజేస్తానని చెప్పారు మనకి. ఆ ఇప్పుడు కొంచెం పెద్దది కావాలని చెప్పాము మనము, టూ Hundred watts కావాలని చెప్పాము.
Two hundred watts.
అందుకే ఈ వీడియో అనేది నేను పర్టికులర్ ఎందుకు తీసుకుంటున్నాను అని అంటే యువత అనేది చెడుదారి పట్టకూడదు, దాంతోపాటు మహిళలు అనే వాళ్ళు పక్కదారి తప్పకూడదు. అన్య మతస్థులు ఏ విధంగా అయితే వాళ్ళ యొక్క పిల్లల్ని లేదంటే వాళ్ళ కుటుంబాల్ని గ్రిప్లో పెట్టుకొని వాళ్ళది మతమైన అని గట్టిగా నడిపించుకుంటున్నారు. కానీ మరి మనము మన దగ్గర ఎన్ని మైకులున్నా, మన దగ్గర ఎన్ని గుళ్ళు ఉన్నా కానీ, ఎన్ని సత్సంగాలు జరుగుతున్నాయి, ఎన్ని భజనలు జరుగుతున్నాయి, ఎంతమంది పిల్లలకి వారంగా వారం గ్యాదర్ అవుతున్నారని లేదు. బట్ ఇక్కడ నేను స్వయంగా చూసిన ఎగ్జాంపుల్, గుడి ముందర కొంచెం అక్కడ వినాయక మండపం పెడితే రోజు పిల్లలు వచ్చేవారు. ఇక్కడ ఏంటంటే ఒక్క సినిమా పాట ఉండేది కాదు. రోజు పిల్లలు ఏంటంటే వాళ్ళు మంచిగా భక్తి పాటలు పాడడం కానీ, ఊరికి అందరికీ వినిపించడం కానీ అట్లా చేసేవాళ్ళు అన్నమాట. అందుకని ఆ విధంగా పిల్లలు వస్తున్న కొద్దీ తల్లిదండ్రులు కూడా వస్తారు. ఒక వాతావరణం అనేది ఆధ్యాత్మిక వాతావరణం పిల్లలందరికీ కూడా వస్తది. కాబట్టి ఇలాంటి ప్రభుజీ ఇలా ఇలాంటి వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలి. ఈ ఇంకా ఈ గుడికి కావాల్సిన డెవలప్మెంట్ చాలా ఉంది. అది ఏంటనేది మన ప్రభుజీ గారు వాళ్ళు మీకు అందరికి కూడా మీకు కాంటాక్ట్ లో ఉంటారు. కాబట్టి మెయిన్ ఎస్పెషల్లీ ఏంటి అంటే ఇక్కడ స్ట్రాంగ్ పిల్లర్ ఉన్నారు. ఈ పిల్లర్ని మనం ఏం చేద్దాము అని అంటే మంచి ఒక అంటారు కదా ఒక బిల్డింగ్ లాంటిది కట్టేది మన చేతిలోనే ఉంది ఏదైనా కానీ. ఈ నిర్మాణం ఏంటి, ఒక నవ సమాజం, ఒక హిందూ సమాజం కొరకు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక ఆధ్యాత్మిక ధోరణిలో నిజాలు తెలుసుకుంటూ ఏ మతం వచ్చినా అసలు పోకుండా ఉండడానికి మనము ఇలాంటి ప్రభుజీ ఉండడం అనేది గర్వకారణం. నేను నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను నైట్ కూడా రమ్మనగానే ఆల్రెడీ నిన్న వేరే వేరే టెంపుల్స్కి వెళ్ళినా రండి అనగానే ఒక వన్ అవర్లో వచ్చేసా. ఎందుకు అనంటే ఇలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. మళ్ళీ మా ప్రభుజీ అని అంటే నాకు చాలా అమితమైన ఇష్టము, అభిమానము, భక్తి అన్నీ ఉన్నాయి. అందుకే ఇలాంటి వాళ్ళకి మనం ఏదైనా చేయాలని చెప్పేసి నిన్న దాన ధర్మ ఉట్కూరి అన్న గారు కూడా మాట్లాడారు. అమెరికా నుంచి అన్న వాళ్ళు మాట్లాడారు. సో అన్న వాళ్ళు ఏంటంటే అంత మంచి పనులు చేస్తున్నాడు నరేష్, నువ్వు ఖచ్చితంగా నువ్వు వీడియో తీసి నాకు పెట్టు అన్నాడు. అన్నారా ప్రభుజీ మీకు?
అసలు ఏమేం చేస్తున్నారా, అలాంటి వాళ్ళకి మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి కదా అని అన్నారు. కాబట్టి ఈ వీడియో మనం తీయడం జరుగుతుంది. ప్రభుజీ ఇంకా ఏమైనా మీ మాటల్లో?
హరే కృష్ణ. ఇప్పుడు మన హిందూ హిందూ ధర్మంలో మన పిల్లల్ని మనము సంరక్షించుకోలేకపోతున్నాం. లవ్ జిహాదీ ఇంకా మిషనరీ సంస్థలు మన పిల్లల పైన, మన దేశం పైన, మన సంస్కృతి పైన కన్నెర్ర చేసి మన పిల్లల్ని మనకు దూరం చేస్తున్నారు. కాబట్టి దాన్నే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నేను ఒక నాగేపూర్లో ఒక ఉపాధ్యాయుడిగా చేస్తూ, కాంట్రాక్ట్ ఉద్యోగిగా చేస్తూ, ఏ ఏ ఫలితాన్ని ఆశించకుండా ఇక్కడ పిల్లల్ని మన ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఇక్కడ ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. మన పిల్లలకు మన హిందూ ధర్మాన్ని చెప్పడం జరుగుతుంది. మన ధార్మికం, మన సంస్కృతి వాళ్ళకు వివరించడం జరుగుతుంది. మన రాముడు అంటే ఎవరా అంటే చెప్పలేకపోతున్నారు మన చదువుకునే పిల్లలే, చిన్న పిల్లలే. అంటే దశరథుడు ఎవరు అంటే చెప్పలేకపోతున్నారు, వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. మన ఇలాంటి కార్యక్రమాలు చేయడమే కాకుండా పిల్లలకు హరినామ సంకీర్తన నేర్పించడం జరుగుతుంది. అంతే అంతేకాకుండా భగవద్గీత శ్లోకాలు నేర్పడం జరుగుతున్నది. వాళ్ళు నేర్చుకొని భావితరాలకు మన భా భావి భారత పౌరులుగా తయారు కావాలని మా యొక్క సంకల్పం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా సంతోషం అండి. ఇప్పుడు మీకు చెప్పారు కదా అండి, ఇంక దీని గురించి ఇంకా చాలా చేసేది ఉంది. ఇలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. అసలు ప్రభుజీ ఎలా ఉంటున్నాడు అనేది నాకు తెలుసు అసలు, ఎందుకంటే ఊరు ప్రజలు కూడా చాలా సహకరిస్తున్నారు. బట్ ఏంటంటే ఇంకా దీన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మేము ఈ వీడియోని మొట్టమొదటిసారిగా మీకు దగ్గర తీసుకురావడం జరుగుతుందండి. అందరికీ ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
అలాగే మన ఈ వెంకటేశ్వర ఆలయం వద్ద గోశాల కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఆ గోవు యొక్క ఉత్పత్తులు, గోవు అంటే పాలిచ్చే జంతువే. మనం పాలిచ్చినంతసేపు దాన్ని ఉంచుకొని ఆ పాలు ఇయ్యని ఇయ్యని సమయంలో ఆ మరకలకు ఆ యొక్క గోవుల్ని అమ్మడం జరుగుతుంది. ఒక గోవు ద్వారా మనకు ఎన్ని ఉత్పత్తులు జరుగుతున్నాయి, మనకు ఎంత లాభమో తెలుసుకోలేకపోతున్నారు మన జనాలు. కాబట్టి వారిని ఖాళీ ఒక లీటర్కు అరవై రూపాయలు వస్తాయి. ఒక లీటర్ పాలు అరవై రూపాయలు ఇస్తుంది. అరవై రూపాయలు తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ గోవు పాలు ఇవ్వడం లేదు, దీన్ని మరకలకు అమ్మడం జరుగుతుంది. అలా కాకుండా ఒక గోవు ద్వారా ఆవు పేడ, పంచామృతాలు, గో గో గోమూత్రంతోని గో అర్క్ తయారు గో అర్క్ తయారు చేయడం జరుగుతుంది.
పంచగవ్య
అలాగే ధూప్ స్టిక్స్ తయారు చేయడం జరుగుతుంది. అలాగే గోవు యొక్క ప్రమిదలు తయారు చేయడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అరవై రకాల ఐటమ్స్ తయారు చేయడం భవిష్యత్తులో.
అ- అవన్నీ మనం భవిష్యత్తులో అనుకుంటున్నాం కదా. ఆల్రెడీ మనకి గోశాల ఉంది, అది నేను బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను గోశాలని ఇప్పుడు మీకు. సో ఇన్ని రకాల ఉన్నాయి, దాన్ని మనం ఇతరులకు ఎందుకు అమ్మడము అని చెప్పేసి ప్రభువు గారి ఉద్దేశం, అవునా? ఆ
మన గోవుని మనం మన సంస్కృతిని మనము కాపాడుకోవాలని నా యొక్క సంకల్పం. దాన్నే ఈ ప్రజల్లోకి, మన గ్రామస్తులకి, గ్రామ ప్రతి గ్రామంలో గోవుల్ని పోషించుకొని మన సంస్కృతి మనం కాపాడుకోవాలి అని ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
అదండి ఒకటి మన యొక్క సంకల్పం, మన బుద్ధి మంచిదైతే ఖచ్చితంగా పంచభూతాలు పరమేశ్వరుడు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇది నేను నమ్మి ఈ దీంతటితో ముగిస్తున్నామండి. హరే కృష్ణ ప్రభుజీ.